ఈ క్వశ్చన్ చాలా మందికి ఉంది. సో ఒక ఎమ్మెల్యేగా చేస్తే ఒక పెన్షన్, రెండోసారి ఎమ్మెల్యేగా చేస్తే రెండు పెన్షన్స్, మూడోసారి ఎమ్మెల్యేగా చేస్తే ఇట్లా ఎన్ని పెన్షన్స్ అయినా తీసుకోవచ్చా?
లేదు. మీరు ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసినట్లయితే మీకు తెలంగాణలో 50,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే 2 సార్లు 3 సార్లు మీకు పెరిగే కొద్దీ మీకు ఇంక్రిమెంట్ పెరుగుతుంది. ఒక పెన్షనే మాక్సిమం మీరు 70,000 వరకు ఇస్తారు తెలంగాణలో. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే మీరు ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేస్తే 30,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. అదే మాక్సిమం క్యాప్ అక్కడ 50,000 రూపాయలు ఉంటుంది.
ఓకే, ఎంపీగా చేస్తే పెన్షన్ ఎంత ఉంటుంది?
31,000 ఇస్తున్నారు ఎంపీగా పనిచేసిన వాళ్ళకి.
ఓకే, పంజాబ్లో మల్టిపుల్ పెన్షన్స్ రద్దు చేశారు, మరి మిగతా రాష్ట్రాల్లో అలానే ఉంది, కొనసాగుతుంది, ఎందుకు? కారణం ఏంటి?
లేదు, జనాలు పొరబడుతున్నారు.
ఓకే.
మల్టిపుల్ పెన్షన్స్ రద్దు చేయలేదు వాళ్ళు. మిగతా రాష్ట్రాల్లో మీరు ఒక్కసారి ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళకంటే 2-3 సార్లు పనిచేసిన వాళ్ళకి కొంచెం ఇంక్రిమెంట్ ఎక్కువ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే పంజాబ్లో 1 MLA 1 pension తీసుకువచ్చారు. అంటే మీరు ఒకసారి ఎమ్మెల్యేగా చేసినా, 2 సార్లు ఎమ్మెల్యే చేసినా, 10 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినా మీకు ఒకటే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, ఇంక్రిమెంట్ ఉండదు.
ఓకే.
కానీ ప్రస్తుతం పంజాబ్లో కూడా 2 పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీ పెన్షన్, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. మొత్తానికి చెప్పొచ్చేది ఏమంటే ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలని wd Ganesh మాత్రమే పోరాడుతున్నారు.
ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు అంటే వచ్చేది ప్రజల సేవ కోసం.
రైట్.
సో ప్రజల సేవ చేసే వాళ్ళు ఇప్పుడు, అప్పట్లో అంటే వాళ్ళకు డబ్బులు లేదు, కనీసం కారులో తిరిగే స్తోమత కూడా లేని వారు రాజకీయ నాయకులు అయ్యేవారు, అప్పుడు వాళ్ళకు పెన్షన్ ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎన్నికల్లో పోటీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు. వాళ్లకు ఈ 30 నుంచి 50 వేల పెన్షన్ అవసరం అంటారా?
ఖచ్చితంగా అవసరం లేదు. ఎవరికి అవసరం అది? నిజాయితీ పరులైన రాజకీయ నాయకులు కళ్ళ ముందు మన కళ్ళ ముందే ఉన్నారు ఇప్పటికీ. చాలా మంది అంటున్నారు, సార్ మీరు తమ్ముడు నువ్వు అసలు ఒక పెన్షన్ ఎందుకు పోరాడుతున్నావు, అసలు పెన్షనే వద్దని పోరాడొచ్చు కదా అంటున్నారు. 100 మంది దోషులు తప్పించుకుని ఒక నిర్దోష శిక్ష పడకూడదు. మన కళ్ళెదుటే ఉన్నారు గుమ్మ నర్సయ్య గారు, ఆయన పెన్షన్ మీద మాత్రమే ఆధారపడి జీవిస్తున్నారు. ఒరిస్సాలో ప్రతాప్ చంద్ర సారంగి ఉన్నారు, మాణిక్ సర్కార్ ఉన్నారు. వీళ్ళందరూ నిజాయితీపరమైన రాజకీయ నాయకులు. సో రాజకీయ నాయకులు పెన్షనే వద్దంటే ఇలాంటి వాళ్ళు అన్యాయం అయిపోతారు. సో ఆ demand is one pension is enough for one politician. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. I'm requesting all parliamentarians from Andhra Pradesh and Telangana, please recommend Gumma Narsaiah's name to Padma Awards Committee for Padmashri. మనమే గుర్తించాలి.
అవునండి,
మరి ఆయన గుర్తింపదగ్గ స్థాయిలో ఆయన నిజాయితీగా ఉన్నారు, సేవా కార్యక్రమం చేస్తారు, నిరాడంబరంగా బతుకుతున్నారు.
సేవా కార్యక్రమం.
ములాయం సింగ్ గారికి ఇచ్చారు పద్మశ్రీ. మన గుమ్మ నర్సయ్య ఏమైనా తక్కువనా? మనమే గుర్తించాలి. రైట్.
సో మీరు ఇప్పుడు only one politician one pension పై మాత్రమే కాకుండా పార్టీ ఫిరాయింపుల పైన కూడా పోరాడుతున్నారు.
రైట్.
సో ఏంటండి లోపం ఎక్కడుంది పార్టీ ఫిరాయింపుల చట్టంలో?
నేను గత 2.5 సంవత్సరాలుగా I'm not fighting on political pensions. అదే నేను పొలిటికల్ పెన్షన్స్ మీద మాత్రమే ఫైట్ చేయడం లేదు. రిమైనింగ్ కొన్ని సంస్కరణల మీద కూడా ఫైట్ చేస్తున్నాను. అందులో రెండవ అంశం పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని సవరించాలి అని. మనందరికీ తెలుసు మనది ప్రజాస్వామ్యం, right? So we the people of India అని రాసుకున్నాం. భారత ప్రజలమైన మేము మాకు మేముగా సమర్పించుకుంటున్న శాసనం ఇది అని రాసుకున్నాం. కానీ ఈరోజు ప్రజలకే విలువలేదు. కారణం, మనం అందరం ఒక పార్టీ గుర్తుపై ఒకతన్ని గెలిపిస్తే అతడు సునాయాసంగా వేరే పార్టీలోకి వెళ్ళిపోతాడు. అయ్యా నువ్వు ఎందుకు వెళ్ళావంటే నేను నా నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్తాడు. But we all know that he join another party for his own development. తన సొంత అభివృద్ధి కోసమే వెళ్తాడు. దీనికోసం మనం చట్టాన్ని తీసుకొచ్చాం 1985 సంవత్సరంలో, పార్టీ ఫిరాయింపుల చట్టం 1985 అని, యాంటీ డిఫెక్షన్ లా. కానీ ఈ చట్టంలో ఉన్న మెయిన్ లూప్ హోల్ ఏంటంటే మొత్తం నిర్ణయాధికారం, విచక్షణాధికారం స్పీకర్ గారికే ఉంటాయి. స్పీకర్ ఏ పార్టీకి చెందిన వ్యక్తి? అధికార పార్టీకి చెందిన వ్యక్తి. ఏ విధంగా తను న్యాయం చేయగలుగుతాడు? Speaker should be impartial. Speaker అనే వ్యక్తి ఒక జడ్జి పొజిషన్లో కూర్చున్న వ్యక్తి, అతన్ని సమానంగా చూడాలి సభని. అసలు స్పీకర్ అనే వ్యక్తి, అసలు మనం మొత్తం మన రాజ్యాంగాన్ని ఎక్కువ భాగం బ్రిటన్ నుంచి తీసుకున్నాం, 1935 యాక్ట్ నుంచి తీసుకున్నాం. ఆ బ్రిటన్లో ఎలా ఉందంటే స్పీకర్గా పదవి స్వీకరించిన వ్యక్తి, పనిచేసిన వ్యక్తి తర్వాత ఏ రాజకీయ పదవికి అర్హుడు కాదు, ఆయన రిటైర్డ్ అయిపోతాడు. మన దేశంలో కూడా స్పీకర్ అనే వ్యక్తి ఛార్జ్ తీసుకునే ముందు తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయాలి. మన నీలం సంజీవ్ రెడ్డి గారు అలా చేశారు. ఇంపార్షియల్గా ఉండాలి కదా. సో ఈ చట్టంలో that we cannot challenge the discretion power of speaker in judiciary also. మొత్తం పవర్ స్పీకర్ గారికే ఉంటుంది. కోర్టులు కూడా ఏం చేయలేవు ఈ విషయాన్ని, వీళ్ళు కావాలని ప్రొలాంగ్ చేస్తారు. నేను 2023 నుంచి ఈ చట్టం అమలు చేయాలి, ఈ చట్టాన్ని సవరించాలి, స్పీకర్ గారి విచక్షణ అధికారాన్ని రద్దు చేయాలి, ఆ అధికారం ఎలక్షన్ కమిషనర్ గారికి ఇవ్వాలి అని ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాం. బీఆర్ఎస్ వాళ్ళు పార్టీ ఫిరాయింపు చట్టం అసలు బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలవక ముందు నుంచే నేను ఫైట్ చేస్తున్నాను.
మీరు రీసెంట్గా లోక్సభ, రాజ్యసభ స్పీకర్లని కలిశారు.
అవును,
వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చిందండి?
కలిసాను, స్పీకర్ గారిని కలిశాను. మన ఓం బిర్లా పార్లమెంట్ లోక్సభ స్పీకర్ గారిని కలిశాను. ఈ One Politician - One Pension మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సార్, ఎవరెవరైతే రాష్ట్రాల్లో ex MLC or ex MLA pensions తీసుకుంటున్నారో వాళ్ళకి మేము ఎంపీ పెన్షన్ ఇవ్వబోము అని చట్ట సవరణ చేయండి, 1954 salaries and pensions act of parliamentarians చట్టాన్ని సవరించండి అని నేను కోరడం జరిగింది. అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గారిని హరివంశ నారాయణ గారిని కలిశాను, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సుధామూర్తి గారిని కలిశాను, రాజ్యసభ మెంబర్ ఈమె.
అవును.
ఆమె అయితే నాతో చాలాసేపు మాట్లాడి ఖచ్చితంగా నేను పార్లమెంట్లో మాట్లాడతాను, మంచి అంశం తీసుకున్నా, మంచి ఫైట్ తీసుకున్నా, ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ సరిపోతుందని చాలా బాగా మెచ్చుకున్నారు ఆమె.
ఓకే.
ఇప్పుడు ఏపీ అండ్ తెలంగాణలో కూడా 2 పెన్షన్స్ తీసుకుంటున్న రాజకీయ నాయకులు ఉన్నారన్నారు.
అవును.
సో ఇంతవరకు ఎవరెవరు ఉన్నారండి?
తెలంగాణలో మొత్తం 9 మంది 2 పెన్షన్లు తీసుకుంటున్నారు. అందులో మొదటి వారు చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు, ఎంపీ పెన్షన్, ఎమ్మెల్యే పెన్షన్ 2 తీసుకుంటున్నారు. గవర్నర్గా పనిచేస్తారు ఆయన. ఇంకా రెండో వ్యక్తి సర్వే సత్యనారాయణ గారు, మాలోత్ కవిత గారు, సోయం బాపురావు గారు, డాక్టర్ అల్లాడి పి రాజ్ కుమార్ గారు, జి సంజీవరెడ్డి గారు, ధరవత్ రవీంద్ర నాయక్ గారు, తమ్మినేని వీరభద్రం గారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు. వీళ్ళు 2 పెన్షన్లు తీసుకుంటారు తెలంగాణలో. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నాదెళ్ల భాస్కర్ రావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన 2 పెన్షన్లు తీసుకుంటున్నారు. మైసూరారెడ్డి గారు, డాక్టర్ కె చిరంజీవి గారు, టీజీ వెంకటేష్ గారు, పప్పాల చలపతిరావు గారు, మాడుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, హరిరామయ్య జోగయ్య గారు, కొణతాల రామకృష్ణ గారు, తోట నరసింహం గారు, కాసు వెంకట కృష్ణారెడ్డి గారు, గంగుల ప్రతాప్ రెడ్డి గారు, అనంత వెంకట్రామిరెడ్డి గారు, కేఈ కృష్ణమూర్తి గారు. ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఎక్స్ ఎమ్మెల్యే మరియు ఎక్స్ ఎంపీ పెన్షన్ 2 తీసుకుంటున్నారు ప్రస్తుతానికి. ఇక్కడ ప్రజలకు ఒక గమనిక, నేను ఇదివరకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో అశోక్ గజపతి రాజు గారు కూడా 2 పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పాను. ఆయన మొన్నటి వరకు 2 పెన్షన్లు తీసుకున్నారు గవర్నర్గా నామినేట్ అవ్వక ముందు వరకు. బట్ ప్రస్తుతం గవర్నర్గా పనిచేస్తున్నారు కాబట్టి ఆయన కేవలం జీతం మాత్రమే తీసుకుంటున్నారు.
ఓకే.